నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యుత్ కోతలు అనేటివి ఎక్కువైనవి ఇప్పటి వరకు నిరంతరం కరెంటు కోతలు అనేది రావడం జరుగుతుంది పాలు వెతుకుతున్న సమయంలో రైతులకు గడ్డి పట్టడానికి ఇబ్బందికరంగా ఉంది అదే విధంగా నీళ్లు దాపాలన్నా కానీ నీళ్లకు సమస్యకు కరెక్ట్ టైం కు కరెంటు లేక ఇబ్బంది పాలవుతున్నాము ఇంకా అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కాంగ్రెస్ మొత్తం కరెంటు నిర్లక్ష్యం చేసి ఈ రోజు కాలం అయితే లేదు కరెక్ట్ ఒక బోరు ఒక బోరు ఒక మల్లెకేస్తే అది కుక్కిపోతుంది వస్తుంది కుక్కిపోతుంది కరెంట్ వస్తుంది పోతుంది కుక్కిపోతుంది అట్లా బిడి వారక సమస్యలతో అల్లకొల్లో అవుతున్నారు పబ్లిక్ అదే విధంగా చిన్నారులకు కరెంటు లేక నైట్ పూట కరెంటు లేక దోమలు కాటేసి మలేరియా విషజరాలు విజృంభించి పిల్లలు ఆరోగ్య సమస్యలతో ఎంతో సతమతం అవుతున్నా గానీ ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడం జరుగుతుంది ఎలాంటి కారణం లేకుండా చిన్న చిరు చిన్న చిరుజల్లులకే కనీసం గాలి లేకున్నా కూడా ఊరుకొండపేట గ్రామంలో నిరంతరంగా విద్యుత్ కోతలను తలపించడం జరుగుతున్నది కారణం ఏమిటంటే అధికారులను అడిగితే చిన్న చిన్న కారణాలు సాకు చెప్తూ గంటల తరబడి గంటల తరబడి అంటే దాదాపుగా ఒక గంట రెండు గంటలు కాదు దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నిరంతరంగా విద్యుత్ కొత్తలను ఊరుకొండపేట గ్రామంలో విధించడం జరుగుతున్నది దీనిపైన ఎవరు నిర్లక్ష్యం వహిస్తున్నారు ఈ విద్యుత్ కొతల వలన దాదాపుగా పాడి రైతులకు కానీ మరియు రైతులకు కానీ అట్లాగే గ్రామంలో ఉండే చిన్నారులకు కానీ చాలా రకాలుగా ఇబ్బంది అవుతున్నది ఇది ముందుకే సీజనల్ సీజనల్ టైంలో కరెంటు లేని టైంలో దోమలు గడిచి రకరకాల ఇబ్బందులు అవుతాయి ఈ ఇబ్బందుల వల్ల చిన్న చిన్నారులందరూ హాస్పిటల్ పాలై రైతులకు ఇప్పటికే వర్షాలు లేక వర్షాభావ పరిస్థితుల్లో ఉన్న రైతులకు ఈ రకంగా కూడా రెండో రకంగా కూడా ఇబ్బంది జరుగుతుంది దయచేసి అధికారులకు విన్నవించడం ఏమిటంటే లోపం ఎక్కడ జరుగుతున్నది గుర్తించాలి వాస్తవానికి వారంలో రెండు మూడు సార్లు ఇట్లాగే పోయినా ఏడు గంటలు ఎనిమిది గంటలు విద్యుత్ కోతలను తలపిస్తూ మొండి వైఖరిని అవలంబిస్తూ సమయానికి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తారు ఉన్న లైన్ మ్యాన్ కూడా కరెక్ట్ ఫోన్ చేస్తే ఫోన్ రిసీవ్ చేస్తారు ఇట్లాంటి తరుణంలో ఆ ఉన్న వ్యవసాయం కూడా ఈ వర్ష వర్షాభావ పరిస్థితుల వల్ల వర్ష వర్షాలు సరిగా లేక ఆ ఉన్న కరెంటు కూడా సమయానికి కరెక్ట్ అందుబాటులో లేక చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నాం ఊరుకొండపేట రైతులందరం ఇక్కడికి సబ్సిషన్ ముందర కూర్చోవడం జరిగింది అధికారులు ఇప్పటికి గంట పైగా ఇక్కడ వెయిట్ చేస్తున్నాం ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకోవడం లేదు దయచేసి అధికారులు ఇలా మొండివేఖరి ప్రదర్శిస్తే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున చుట్టుపక్కల అన్ని గ్రామాలను కలుపుకొని పెద్ద ఎత్తున స్టేషన్ల ముట్టడి చేస్తామని చెప్పి హెచ్చరించడం జరుగుతుంది దయచేసి ఊరుకొండపేట గ్రామం పైన అధికారులు ఇంత చిన్న చూపు ఎందుకు అనేది నేను కోరుకుంటున్నా అందరి రైతుల పక్షాన మేము వేడుకుంటున్నాం దయచేసి ఈ విద్యుత్ కోతలను అనేటిని నియంత్రించి మాకు మెరుగైన నాణ్యమైన విద్యుత్ను అందించి అట్లాగే గ్రామంలో ఉన్న చిన్నారులకు కానీ మిగతా వారికి కానీ ఎలాంటి ఇబ్బంది కాకుండా చూడవలసిన బాధ్యత విద్యుత్ పైన ఉన్నది కాబట్టి దయచేసి మీకు చేతులు జోడించి అడుగుతున్నాం దయచేసి నాణ్యమైన విద్యుత్ అందించండి మా రైతులకు మేలు జరిగేటట్టు చూడాలని కోరుకుంటూ ఇప్పటికైనా మీరు మేల్కొని మాకు మంచి జరగాలని కోరుకుంటూ ఇది గిట్లా జరగకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ధర్నాకు పిలుపునిచ్చి ఖచ్చితంగా సబిషన్ల ముట్టడి కార్యక్రమం నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం గత ఆరేడు నెలల నుంచి నిరంతరంగా విద్యుత్ కోతలను విధిస్తూ ఊర్కొండపేట గ్రామం పైన ఎక్కడా లేకుండా ఊర్కొండపేట గ్రామంపైనే ఓన్లీ అధికారులు చిన్న చూపు చూస్తూ నిర్లక్ష్యం వహిస్తూ ఈరోజు గత వారం రోజుల నుంచి పరిశీలిస్తే ఎప్పుడు కరెంటు పోయినా దాదాపుగా ఏడు నుంచి ఎనిమిది గంటలు పోయిన సందర్భాలున్నాయి ఈ వర్షాకాలంలో కనీసం గాలి లేకున్నా వర్షం లేకున్నా కూడా నిరంతరంగా విద్యుత్ గోదలను విధిస్తూ రకరకాల ఇబ్బందులకు రైతులను గుర్తిస్తున్నారు పాడి పాడి పరిశ్రమ పైన ఆధారపడే రైతులకు అందరికీ రకాలుగా ఇబ్బంది అవుతున్నది అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు మరియు గ్రామంలో చిన్నపిల్లలు అనారోగ్యం పాలై దోమలు కుట్టి అనారోగ్యాల పాలై ఆసుపత్రి పాలవుతున్నారు దయచేసి అధికారులు నిర్లక్ష్యం వీడి ఈ మా సమస్యలను పరిష్కరించి ఊర్కొండపేట గ్రామం పైన మరియు అధికారులు ఇంత నిర్లక్ష్యం ఎందుకు వహిస్తున్నారో తెలియజెప్పాలి ఇక లేదంటే ఖచ్చితంగా మరిన్ని రోజుల్లో చుట్టుపక్కల గ్రామస్తులందరినీ కూడగట్టుకుని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది దయచేసి అధికారులందరూ తక్షణమే స్పందించి ఇక్కడికి మేము వచ్చి టూ టూ అవర్స్ త్రీ అవర్స్ అవుతున్న ఏఈ గాని ఏడీ గాని డీఈ గానీ ఇంకా రెస్పాన్స్ రాలేదు దయచేసి మీరందరూ ఇక్కడికి వచ్చి ఈ సమస్యను సాల్వ్ చేసేంత వరకు మేమిక్కడే సవిశేషం ముందునే భేటేస్తామని తెలియజేస్తూ హెచ్చరిస్తున్నాం మరికొద్ది రోజుల్లోనే సమస్య సాల్వ్ కాకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని ఊర్కొండపేట రైతుల పక్షంలో తెలియజేస్తున్నాం